అండర్సన్ టెండూల్కర్ ట్రోఫీలో సిరీస్ 1-1తో సమంగా ఉండగా, ఈ మ్యాచ్లో గెలిచి ఆధిక్యం సాధించాలని రెండు జట్లు లక్ష్యంగా పెట్టుకున్నాయి. మొదటి టెస్టులో ఇంగ్లాండ్, రెండో టెస్టులో భారత్ విజయం సాధించాయి. రెండో టెస్టులో టీమిండియా బ్యాటర్లు పరుగుల వరద పారించడంతో ఇంగ్లాండ్ బలమైన జట్టుతో బరిలోకి దిగుతోంది. ఇంగ్లాండ్ తుది జట్టును ప్రకటించగా ఫాస్ట్ బౌలర్ Jofra Archer Josh Tongue స్థానంలో ప్లేయింగ్ 11లో చోటు దక్కించుకున్నాడు. 2021 ఫిబ్రవరి తర్వాత టెస్టు క్రికెట్ కు దూరమైన ఆర్చర్ గాయాలు, ఫిట్నెస్ సమస్యల నుంచి కోలుకొని కౌంటీ క్రికెట్లో ఫామ్ నిరూపించుకొని రీ ఎంట్రీ ఇస్తున్నాడు. ఆర్చర్ వేగవంతమైన బంతులు భారత బ్యాటర్లకు పెద్ద సవాల్. గతంలో ఆస్ట్రేలియా బ్యాటర్ స్టీవ్ స్మిత్ కు 2019లో లార్డ్స్లో ఆర్చర్ బౌలింగ్లో గాయమై ప్రాణాపాయ స్థితి నుంచి త్రుటిలో బయటపడ్డాడు. లార్డ్స్లో ఆర్చర్ ఒక టెస్టులో రెండు ఇన్నింగ్సుల్లో కలిపి 5 వికెట్లు తీశాడు. 2019లో ఆస్ట్రేలియాపై ఆడిన మ్యాచ్లో ఈ ఘనత సాధించాడు. ఈ ఒక్క మార్పు తప్ప ఇంగ్లాండ్ రెండో టెస్టు జట్టులో కొనసాగిస్తుంది. టీమిండియా బ్యాటర్లు ఆర్చర్ వేగాన్ని ఎదుర్కొనేందుకు అప్రమత్తంగా ఉండాలి. రెండో టెస్టులో యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్, శుభ్మన్ గిల్, రిషబ్ పంత్ శతకాలతో, జడేజా అర్ధ శతకాలతో రాణించారు. బౌలింగ్లో బుమ్రా తిరిగి జట్టులోకి రావడం ఆకాష్ దీప్, సిరాజ్లతో కలిసి బలం పెంచనుంది. లార్డ్స్ పిచ్ మొదట పేస్కు, తర్వాత బ్యాటింగ్కు అనుకూలమవుతుంది. టాస్ కీలకం. గెలిచిన జట్టు బ్యాటింగ్ ఎంచుకోవచ్చు. వర్షం ఆటంకం లేదు. రెండు జట్లు గట్టి పోటీ ఇవ్వనున్నాయి.